Welcome to NAMITHA NEWS. నిమ్మనపల్లె ఎంపీడీఓ కార్యాలయంలో యోగాంధ్ర 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా అన్ని శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు కార్యక్రమంలో యోగాపై అవగాహన కల్పిస్తూ కొన్ని యోగా పద్ధతులతో యోగా చేపించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ యోగా జీవన విధానంలో ఓ భాగంగా యోగాను అలవర్చుకోవాలి, ఆరోగ్యానికి మంచిదని, ఒత్తిడిని అధిగమించి ఉల్లాసంగా ఉంటుందని వివరించారు. తదనంతరం అందరూ యోగాపై అవగాహన కల్పిస్తూ బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి ప్రజల్లో చైతన్యం రావాలని యోగా యొక్క ఆవశ్యకతను వివరిస్తూ నినాదాలు చేశారు.
చేసింది. దానికి అనుగుణంగానే మనం ఈరోజు అందరము కూడా యోగా డే జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రైమ్ మినిస్టర్ డాక్టర్ నరేంద్ర మోడీ, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా వైజాగ్ వేదికగా 5 లక్షల మందితో యోగా జరుపుతున్నాం. ఈనాటి ముఖ్య ఉద్దేశం యోగాని వాడవాడలా పరిచయం చేశాం. అంటే ఇప్పుడున్నటువంటి మన మానసిక అలవాట్లకి ఆరోగ్యరీత్యా యోగా చేస్తే కొంతలో కొంత మెరుగుపడతామనే ఉద్దేశంతో ఈరోజు వాడవాడలా ఇంటింటికి యోగా అనేది అంటే ఏమి, అందరూ మీ ఇది ఏమైతే ఉంటుందో ఇట్లా వంగిపోకూడదు, ఇట్లా స్ట్రైట్గా వచ్చి ఇలా అందరూ కళ్ళు మూసుకోవాలి. సరేనా? నేను చెప్పినప్పుడు మీరు అందరూ మామూలు చక్కా ముక్కాలా వేసుకోండి. అందరూ యోగా ముద్రలేకి రండి. కుడి చెయ్యి, ఎడం చెయ్యి, ఈ మూడేళ్ళు స్ట్రైట్గా ఉండాలి, ఈ రెండు ఫోల్డ్ అవ్వాలి. నువ్వు బాగా కూర్చోపెట్టాయి. అందరూ మీ నడుముని నిటారుగా ఉంచాలి, వెన్నెముక పైకి లేయాలి. అందరూ కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని మీకు ఒక్కటే కాన్సన్ట్రేషన్ ఉండాలి. గాలి గట్టిగా పీల్చుకోవాలి బాగా.
చెప్పండి సార్, ఏందో ఒక మాట
చెప్పండి. యోగా చేయండి,
ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి.
యోగా చేయండి,
ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి.
యోగా చేయండి,
ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి.
యోగా చేయండి.
ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి.
మళ్ళీ అందరూ ఇలా ముందరకు వచ్చేటట్టుగా చూసుకోవాలి. మళ్ళీ వెనకకి.
ఓకే, రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఎంపీడీఓ సార్ గారికి, ఏఓ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈనాటి యోగా అంటే ఏమి అనే దానికి ఒక అర్థం ఏమి అంటే, మన మనసుని, మనకున్నటువంటి బాడీ పార్ట్స్ని రెండింటిని సమ ఉజ్జలో ఉంచి ఏకాగ్రతను పెంపొందించడమే యోగా. ఎందుకు యోగాని ఇంత విస్తృతంగా వాడుతున్నాము అంటే, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యోగాని విస్తృతంగా వాళ్ళ వాళ్ళ విధానాల్లో పాటిస్తున్నారు. పాటించడం వల్ల వారి యొక్క ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడింది అనే ఉద్దేశంతోనే.
సంతోషం. అందరూ పిలవగానే ఒక 10 నిమిషాలు అటు ఇటుగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. మరి ప్రభుత్వము మీరు అనుకోవచ్చు, దీనివల్ల ఈ ఒకరోజు ఈ 10 నిమిషాల వల్ల ఏం రావచ్చు అనేది మీ అందరిలో కూడా వచ్చే ఆలోచన. ఈ 10 నిమిషాలు చేస్తానే మాకు యోగా వస్తుందా అంటే, యోగా అంటే ఏంది అనేది మనందరికీ తెలియదు. దాన్ని గ్రాస్ రూట్ లెవెల్ అంటే ప్రతి ఇంటికి యోగా అంటే ఏంది అనేది మన ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో వాళ్ళ ఇంటికి చేర్చినారు. అంటే యోగా ఎట్లుంటుంది, యోగా ఎట్లా చేయాలనేది ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి హాజరైన వాళ్ళకి కానీ లేదా టీవీలలో కానీ ఎక్కడైనా చూసింటారు ఈ 1 మంత్ యోగా యోగా యోగా. కాబట్టి యోగా అంటే ఏందని అందరికీ తెలిసింది. కాబట్టి మీరు ఈ 10 నిమిషాలు చేసిందే కాకోకుండా నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా మీరు ఒక 5 నుంచి 5 నిమిషాల పాటు ప్రారంభించి దీన్ని ఎన్ని నిమిషాలైనా చేసుకోవచ్చు. ఇది ఏ ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించింది కాదు. యోగా అనేది మన శరీరానికి సంబంధించింది. మన శరీరం నిత్యం బాగా రోజువారీ కార్యక్రమాల్లో బాగా యాక్టివ్గా పనిచేయాలంటే ఖచ్చితంగా కూడా యోగా చేసుకుంటే మంచిది. అంటే మానసికంగా మనకు పొద్దున్న లేస్తానే తల నొస్తుంది అంటారు, ఏదో టెన్షన్లు అంటారు, లేచిన వెంటనే కాలు నచ్చంది అంటారు, తల నచ్చంది అంటారు. ఇవన్నీ సమస్యలు ఉంటాయి చాలామందికి. ఇవన్నిటికీ ఒకటే పరిష్కారం యోగా. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ నేర్చుకునేదే కాకుండా చాలా యూట్యూబ్ ఛానల్స్లో కూడా మంచి మంచి యోగాసనాలు ఉన్నాయి. అలాగే మీకు తెలిసిన ఎవరైనా యోగా నేర్పించే వాళ్ళు ఉంటారు. ఓ రోజు ఒక 5-10 నిమిషాలు మీరు వాళ్ళ దగ్గర వాళ్ళ సాన్నిహిత్యంలో వాళ్ళకు గురువు ఆధ్వర్యంలో నేర్చుకునే ప్రయత్నం చేయండి. దీన్ని ప్రతిరోజు 5 నిమిషాలు, 10 నిమిషాలు, అర్ధగంట మీకు ఎంత వీలైతే ఎంత సమయం ఉంటే అంత సమయము యోగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కూడా మీరు మానసికంగా అటు శారీరకంగా కూడా ఎంతో దృఢంగా ఉంటారని తెలియజేస్తున్నాము. మరి ఈరోజు ఏదో బలవంతంగా అని కాకోకుండా అందరూ కూడా ఇష్టపూర్వకంగా వచ్చిన వాళ్ళే. అయితే దీన్ని ఈ రోజుతో మర్చిపోకూడదు. రోజు నిత్య జీవితంలో ఒక 5-10 నిమిషాలు కాళ్ళు చేతులు తల అటు ఇటు తిప్పడం వల్ల మీకు మానసిక పరిపక్వత, శారీరక ఫిట్నెస్ అనేది కూడా వస్తుందని మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేయడం జరిగింది. సంతోషం. మరి వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.